నమస్తే, TV999 news కి స్వాగతం. హిందువులమే కానీ కులం తక్కువ వాళ్ళం కాబట్టి మాలవారు రాకూడదు. మా వాళ్ళు చనిపోయినప్పుడు దగ్గర దారైన పొలాల వెంబడి పోదామంటే మా చేలల్లో నుండి మాలోలు నడవడానికి కుదరదని కంచె వేశారు. ఇంతటి కుల వివక్షను 2025 సంవత్సరం మార్చి నెలలో నెల్లూరు జిల్లా సీతారాంపురం మండల కేంద్రం నుండి అతి దగ్గర గ్రామమైన నారాయణమ్మపేట దళితుల దుస్థితి ఇది. అసలు శ్మశాన స్థలం కోసం పోరాడి పోరాడి తెచ్చుకుంటే ప్రభుత్వం సరే నెంబర్ 71లో దాదాపు 1 ఎకరా కేటాయించింది. అందులో 70% బీసీలకు, 30% భూమి ఎస్సీలకు కేటాయించింది. కానీ అన్ని కులాల వారు చనిపోతే వారు ఏ దారిలో నుండి అయినా శ్మశానానికి పోవచ్చు. కానీ మాల కులస్తులు చనిపోతే మాత్రం ఒక నరకయాతన అనుభవించాల్సి వస్తుంది. ప్రధాన గ్రామ రహదారుల గుండా పోవడానికి దాదాపు 1.5 కిలోమీటర్ల దూరం ఉంది. కానీ గ్రామంలో నుండి మాలుల శవం పోవడానికి వీలు లేదంటే అడ్డుకుని కొట్టడానికి కూడా వస్తారు. ఇంకో మార్గం నుండి పోతే దాదాపు 400 మీటర్లు ఉంటుంది. కానీ ఆ గ్రామ బలిజ కులస్తులు భూములు ఉన్నాయని మా పొలం గుండా మాలలు తిరగడానికి కుదరదని ఏకంగా కంపనాటి కంచె పాతేశారు. మాల కులస్తుల సంఖ్య ఆ గ్రామంలో చాలా తక్కువ కాబట్టి మిగతా కులస్తుల మీద ఆధారపడడం వలన, వారి బలాలకు భయపెట్టడం వలన ఎదురు తిరగలేక అధికారుల చుట్టూ తిరుగుతూ చివరకు మా దృష్టికి వచ్చింది.
స్టార్ట్ చేసాను. జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం నారాయణంపేట ఈ 20 ఇల్లుండే మాల కులస్తులకి శ్మశానం ప్రభుత్వం కేటాయించినప్పటికీ దారి లేకుండా దారికి అడ్డగించుకునేటటువంటి కుల వివక్ష ఈరోజు చూస్తున్నాము. నెల్లూరు నుంచి అన్న కలివెల ఎలీషా కుమార్ అన్న వచ్చినాడు. బహుజన్ టీచర్స్ అసోసియేషన్ తరఫున నాకు చెప్పున్నారు. మరి 20 ఇళ్ళకి గ్రామస్తులందరూ కూడా కేవలం అరెకరమైన మనకి శ్మశానం ఇచ్చినప్పటికీ ఇటు నడిచిపోతేనేమో ఒక 200 మీటర్లు, ఊరు చుట్టూ తిరుక్కొని పోతే 1.5 కిలోమీటరు. కానీ ఊరు చుట్టూ మాలోళ్ళ శవం అయితే రానియకుండా అడ్డుపడుతున్నారు. వీలైతే కర్రలు కూడా పట్టుకుని అడ్డుపడుతున్నారని చెప్పి గతంలో జరిగినాయి. పోలీసులు ఎంఆర్ఓలు వచ్చి కూడా శవాలను తరలించినటువంటి దాఖలాలు ఉన్నాయి. పోనీ దగ్గర రూటు పోదామంటే మా స్థలాల మీదకి మాలోళ్ళ శవం పోకూడదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారి కులస్తులు అడ్డుకుంటున్నారని చెప్పి చాలా బాధేసింది. రాజ్యాంగ హక్కు ఈ శ్మశానానికి దారి కలిగి ఉండడం. వెంటనే ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు స్పందించాలా, ఆర్డీఓ గారు కలెక్టర్ గారు స్పందించాలా. మాలవారికి వివక్షత చూపుతూ ఇక్కడ ఉన్నటువంటి ఆ పొలం అడ్డుకట్ట వేసి అడ్డగిస్తున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలా. ఖచ్చితంగా 10 అడుగుల మేర, కేవలం 150 మీటర్లు 10 అడుగుల మేర దారి కేటాయిస్తే చనిపోయినప్పుడు వారు శ్మశానానికి పోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలా, కేటాయించాలి మాల కులస్తులకు శ్మశానాలు, కేటాయించాలి మాల కులస్తులకు శ్మశాన దారి.
కేటాయించాలి, దారి కేటాయించాలి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నేను అన్న వివరాలంతా చెప్పిన కాబట్టి నేను.